నిమిషం ఉండు, నేను వీడియో సెట్ చేసుకోను.
అందరికీ నమస్కారం. నా పేరు వీరమ్మ, మాది చీరాల. నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం నుంచి ఈ Reddypalem సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానానికి రావడం జరిగింది. నేను సంతానం కోసం ఇక్కడికి వచ్చానండి. నా ఆరోగ్యం బాగలేక హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ నీకు సంతానమే కలిగే అవకాశం లేదని నాకు డాక్టర్లు చెప్పడం జరిగింది. ఆ బాధలో నేను స్వామి ఉన్నారు, నాకు మంచి జరుగుతుందనే ఒక ఆశతో నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ప్రశ్న కూర్చున్నాను. ఆ రోజు నాకు ప్రశ్న కూడా రాలేదు. స్వామివారి పుట్ట దగ్గరికి వెళ్ళి నా బాధను మొరపెట్టుకుని, నువ్వే నాకు దిక్కు, నేను నీ భక్తురాలిని, నాకు అన్యాయం చెయ్యొద్దు అని వేడుకున్నాను. ఆయన నా బాధ ఆలకించి నాకు ఆ రోజే స్వప్నంలో సంతానం ఇవ్వడం జరిగిందని తెలియని వయసు అయినప్పటికీ కూడా నాకు ఆయన సంతానం ఇచ్చారు. నేను చాలా సంతోషంతో ఇద్దరు పిల్లలు నాకు స్వామి ఇచ్చిన ప్రసాదంగా భావించాను. తర్వాత కొన్నాళ్ళు గుడికి రాలేని పరిస్థితి, ఒంటరిగా పిల్లలతో రాలేకపోయాను. చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది అనారోగ్యాలతో. తరువాత రెండు వేల పదిహేడులో మళ్ళా గుడికి రావడం, స్వామివారు చెప్పినటువంటి వారాలు పూర్తి చేసుకునే లోపే నాకు స్వామివారు నిజ దర్శనాన్ని ప్రసాదించారు. ఇక అప్పటి నుంచి వెనక్కి తిరిగి చూసుకోకుండా నాకంతా మంచే జరిగిందండి. అప్పటి వరకు పడిన బాధలు ఎన్నో, ఇక ఆ తరువాత ఎలాంటి ఇబ్బందులు లేవు, అనారోగ్యాలు లేవు. స్వామి ఏది చెబితే అది చేయడమే మా ఇది. అలానే జరుగుతూ ఉంది. ఆయనే మాకన్నీ, ఆయన మాట లేకుండా ఏమీ చేయలేము. ఆయన చెప్పిందే జరుగుతుంది. నా పిల్లలిద్దరూ బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు కూడా ఇస్తానన్నారు స్వామి. త్వరలోనే మంచి జరిగిందని చెప్పడం జరిగింది. ఈ మధ్యకాలంలో నేను చాలా అనారోగ్యంతో చాలా ఇబ్బంది పడ్డాను. అప్పుడు కూడా స్వామివారు దగ్గరుండి నీకు ఎలాంటి ఇబ్బంది లేదు, నువ్వు మునుపటిలా ఆరోగ్యంగా ఉంటావు, స్వామి వెలుగు చూయిస్తున్నారు అని చెప్పారు. ఆ స్వామివారు ఒక మంత్రాన్ని నాకు చెప్పడం జరిగింది. అది చేసిన తరువాతే నేను మరలా లేచి తిరగలిగానండి. ఇది ఇక్కడున్న మహత్యం.